ప్రజలు అర్థం చేసుకుంటారు, వాళ్ళే అసలు అవసరమైనప్పుడు తిరగబడతారు. మా మద్దతు అడిగినప్పుడు ఇస్తాం, that is a different matter. ముందు కానివ్వండి, ఏం జరుగుతుందో ఇప్పుడు జరుగుతున్నటువంటి విధానాన్ని చెప్పవలసినటువంటి బాధ్యత, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఒక అపోజిషన్గా ప్రత్యర్థి రాజకీయ పార్టీగా మాకుందని భావించి రైతుల పక్షాన గొంతెత్తి చెబుతున్నాం. అది
మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో కొంతమంది వ్యక్తులు అనుమానాస్పదంగా తిరిగారు. అది వైసీపీ కార్యకర్త అని నిన్న జిల్లా ఎస్పీ కూడా.
తర్వాత ఇది ఇది క్యామె ఇది కామెడీ. ఏంటిది కామెడీ? పవన్ కళ్యాణ్ గారి టూర్లో ఒక అగంతకుడు ప్రవేశించాడు, అతని వల్ల ప్రాణహాని ఉంది మా నాయకుడికి, దీని మీద మీరు యాక్షన్ తీసుకోవాలి. ఎవరు తీసుకోవాలబ్బా అంటే ప్రభుత్వం ఫెయిల్యూరా? అంటే డిప్యూటీ సీఎంకి సరైనటువంటి సెక్యూరిటీ ఇవ్వలేని దుస్థితిలో తెలుగుదేశం ప్రభుత్వం ఉందా? నా ప్రశ్న. డిప్యూటీ సీఎంకి సరైన సెక్యూరిటీ ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో కూటమి